Hello viewers, welcome to Lishdaily. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్తీ రెసిపీ అల్లం మురబ్బా చూపిస్తున్నానండి. ఇది మంచి విటమిన్స్, మినరల్స్, పొటాషియం అవి మనకి ప్రొవైడ్ చేస్తుంది. ఇది రోజుకి ఒక చిన్న పీస్ తీసుకున్నా కానీ చాలా మంచిదండి. ఇది చాలా ఈజీ అండ్ క్విక్గా చేసేసేయచ్చు. ఇది ఎలా చేయాలని చూస్తున్నాం. ఇప్పుడు నేను ఒక కప్పు జింజర్ బాగా తొక్కు తీసేసి స్లైసెస్ లాగా చేసుకొని మిక్సీ జార్లోకి వేసానండి. ఇప్పుడు ఒక 2 కప్స్, ఒక కప్పు జింజర్కి 2 కప్స్ నేను జాగరీ పౌడర్ తీసుకుంటున్నానండి. పౌడర్ జాగరీ ఇది ఫస్ట్ మామూలుగా అయితే 3 కప్స్ కావాలండి. నేను 2 కప్స్ వేసి ఇలాగ మొత్తం ఫైన్ పేస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇంకొక కప్పు జాగరీ, అంటే ఒక కప్పు జింజర్కి 3 కప్స్ జాగరీ పౌడర్ వేస్తున్నాను. మీరు షుగర్ కూడా యూజ్ చేసి చేయొచ్చండి. 2 కప్స్ జాగరీ పౌడర్ యూజ్ చేసి are jaggery use చేసి 1 కప్పు షుగర్ వేసుకోండి, ఒకవేళ మీరు షుగర్ ఇంట్రెస్ట్ ఉంటే. నేనైతే మాత్రం ఒక కప్పు జింజర్కి ఒక 3 కప్స్ వేసానండి జాగరీ పౌడర్. తర్వాత ఇప్పుడు నేను ఒక పాన్ పెట్టుకొని ఇది అయితే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ దీనిలో వేసేసి ఒక 15 to 20 minutes మనం medium to sim or medium to high మీరు ఏదైనా కానివ్వండి, ఒక అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మనం దీన్ని బాగా పాకం, మంచి పాకం వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు చూసారా, నేను మొత్తం అంతా బాగా కలుపుతూ ఉన్నాను. ఇలా మనకి ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం సిమ్లో నుంచి మీడియం అయితే హాఫ్ అన్ అవర్ అండి. ఒకవేళ మీరు హైలో పెట్టి చేస్తానంటే మీ మ్యాక్సిమం ఒక 15 మినిట్స్లో అయిపోతుంది. కాకపోతే అడుగంటకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు నేను ఇది మొత్తం అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు తిప్పుతున్నాను. ఇదిగోండి ఇప్పుడు బాగా మెల్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం పాకము వచ్చిందా రాలేదా అనేది మనం చూసుకోవచ్చండి. ఇలా ఒక జస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇవి ఏదైతే మనం మెల్ట్ అయింది కదండి, ఆ మెల్ట్ అయింది ఆ బౌల్లో వేసుకున్నప్పుడు మనకి మొత్తం అంతా బాగా ఉండలాగా కట్టేలాగా చూసుకోవాలి. ఇదిగోండి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు నేను వాటర్లో వేసాను. వాటర్లో వేసి ఇప్పుడు నేను ఉండ ట్రై చేస్తున్నాను, కానీ అది ఉండ కంప్లీట్గా రాలేదండి. సో మళ్ళీ ఇంకోసేపు ఉంచాలి. మొత్తం అంతా మనకు కంప్లీట్గా ఉండొచ్చేంత వరకు మాత్రం మనకి పాకం రావాలంటే గట్టిగా కొంచెం, అంటే మరీ గట్టిగా కాదు, అట్లీస్ట్ మనం అటు ఇటు మొత్తం అంతా ఉండ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇప్పుడు ఉండైతే అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, పాకము ఉండైతే అయింది. సో ఇప్పుడు మనకి పాకం అయితే రెడీ అయిపోయిందండి. సో మనము ఒక ప్లేట్ కానీ ఏదైనా ఒక ట్రే కానీ తీసుకొని దానిలో లైట్గా గీ వేసేసి ఇప్పుడు ఏదైతే మనం పాకం వేసుకున్నామో ఈ మురబ్బా మిక్చర్ అంతా దీనిలో వేసేసేయాలండి. వేసేసి బాగా మంచిగా ఫ్లాట్గా మొత్తం అంతా చేసేసేసుకొని దానిలో మనం జస్ట్ మనకి కావాల్సిన షేప్స్ లాగా మనం షేప్స్ కట్ చేసుకోవాలి. ఇదంతా డ్రై అయిపోయిన తర్వాత మనకి ఏది అవన్నీ దేని దాని ముక్కల్లాగా వచ్చేస్తాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది చాలా మంచి హెల్దీ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు వీడియో నచ్చితే please like, share and comment. Thank you for watching.